హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి shravana masam వచ్చేస్తుంది కదండి, వైభవలక్ష్మి వ్రతం గురించి అనమాట. చాలామంది కామెంట్ చేస్తున్నారండి. బిఫోర్ లాస్ట్ ఇయర్ పెట్టిన వీడియోకి, లాస్ట్ ఇయర్ పెట్టిన వీడియోకి ఇప్పుడు కామెంట్స్ వస్తున్నాయన్నమాట. కలశం ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు జరుపుకోవాలి మళ్ళీ దేవుణ్ణి, అదే బ్లౌజ్ పీస్ యూస్ చేయొచ్చా, ఇలా బోల్డ్ అన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను 2 డేస్ బ్యాకే నేను వీడియో పోస్ట్ చేస్తానని ఒకరికి కామెంట్ చేశాను, కానీ నాకు అవ్వలేదు. అయితే రేపు శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం కదండి, 2 డేస్ ఉంది ఇంకా. ఫస్ట్ శుక్రవారమే, ఫస్ట్ డేనే శ్రావణ శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరం 5 శుక్రవారాలు వచ్చాయి అనమాట. మొత్తం శ్రావణ మాసంలో ఈ వారం 5 శుక్రవారాలు వచ్చాయి కాబట్టి ఇలా వైభవలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు ఫస్ట్ వారం మొదలు పెట్టుకుంటే మంచిది. అంటే ఫస్ట్ వారం మొదలు పెట్టుకోవడం అంటే మనం 4 వీక్స్ వైభవలక్ష్మి వ్రతం చేసుకుని 5th week ఉద్యాపన చేసుకుంటాం కదండి. అలాంటి వాళ్ళకైతే కరెక్ట్గా సరిపోతుంది అనమాట 5 వీక్స్. నేనేంటంటే ఫస్ట్ వీక్ స్టార్ట్ చేస్తాను, అంటే 2 వీక్స్ ఆగకుండా ఈ వ్రతం చేసుకోవాలి కాబట్టి first week second week complete అయిపోతుంది. థర్డ్ వీక్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం కాబట్టి ఆ రోజు ఉపవాసం ఉండకూడదు. మనం చేసే ఈ వైభవలక్ష్మి వ్రతానికి ఏమో ఉపవాసం ఉండాలి కాబట్టి ఆ 2 వీక్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్యాప్ వచ్చినా పర్వాలేదు. థర్డ్ వీక్ మళ్ళీ వరలక్ష్మి వ్రతం కాబట్టి ఆ వీక్ మళ్ళీ గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూ చేస్తానన్నమాట. అలా ఈ shravana masam అయ్యేంత వరకు 4 వీక్స్ మాత్రమే అవుతాయి. 5th week వచ్చినప్పటికీ మళ్ళీ shravana masam అయిపోతుంది. అలాగా 5 శ్రావణ శుక్రవారాలు వచ్చాయి కాబట్టి ఫస్ట్ వీకే వైభవలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసుకునే వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. ఉపవాసం ఉంటాం కాబట్టి నేనైతే వరలక్ష్మి వ్రతం రోజున స్కిప్ చేసి మిగతా డేస్లో మళ్ళీ కంటిన్యూ చేస్తానన్నమాట. అయితే వైభవలక్ష్మి వ్రతం ఫస్ట్ సారి చేసుకున్న వాళ్ళు ఎలా చేసుకోవాలి, నియమాలు ఏంటి అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. నా వీడియోస్ చూడండి, క్లియర్గా ఉంటాయి. వైభవలక్ష్మి పూజ వీడియోస్ లాస్ట్ ఇయర్వి, బిఫోర్ లాస్ట్ ఇయర్వి క్లియర్గా ఉంటాయి. నేను ఈ వీడియో కింద కామెంట్లో అయితే ఆ 2 videos before last year, last year 2 videos అయితే లింక్ ఇస్తాను, ఒకసారి చూసుకోండి. అయితే నేను రేపు శుక్రవారం, ఇంకా 2 డేస్ ఉంది కదండి, ఫస్ట్ శుక్రవారమే వైభవలక్ష్మి వ్రతం స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి వ్రతానికి సంబంధించినవన్నీ తెచ్చుకున్నాను. మెయిన్ ఏంటంటే నేను లలిత సహస్రనామం కూడా ఆ ఫస్ట్ వీకే చదివించుకుంటున్నాను కాబట్టి వాళ్ళకి వచ్చిన పేరెంటాలకి ఏం కావాలి ఏంటనేది బ్లౌజ్ పీస్ అని, గాజులని, పసుపు కుంకుమ ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా మిగతా అంటారా మన ఓపికని సహాతని బట్టి ఇవ్వచ్చండి. మెయిన్ అయితే పసుపు కుంకుమ గాజులు ఇస్తే మంచిది. వాటితో పాటు మిగతావి మన ఇష్టం అనమాట. అలా దానికి సంబంధించిన చిన్న చిన్న గిఫ్ట్స్ అయ్యో నేను తీసుకున్నాను అనమాట ఇవాళ. అయితే ఎల్లుండి పూజ కోసం అయితే వైభవలక్ష్మి వ్రతం పీఠం ఎలా పెట్టుకోవాలి, కలశం ఎప్పుడు జరుపుకోవాలి, ఆ కలశంలో వాటర్ ఎప్పుడు తాగాలి, ఇవన్నీ క్వశ్చన్స్ అయితే బోల్డ్ ఉన్నాయండి. అవైతే నేను లాస్ట్ ఇయర్ వీడియో చిన్న క్లిప్ యాడ్ చేస్తూ అయితే మీకు చూపిస్తాను. ఇలా చెప్పినా మీకు అర్థం అవ్వదు కాబట్టి. మీకు ఒక డౌట్ రావచ్చు, వరలక్ష్మి పూజ రోజు వ్రతం రోజున ఎందుకు స్కిప్ చేశారు అని. అయితే వరలక్ష్మి వ్రతం వేరు కదండి, వైభవలక్ష్మి వ్రతం వేరు. వైభవలక్ష్మి వ్రతానికి పూర్తి ఉపవాసం ఉండాలి. వరలక్ష్మి వ్రతానికి కనీసము మధ్యాహ్నం వరకే ఉంటాము, పూర్తి ఉపవాసం ఉండకూడదంట. అంత వ్రతం చేసుకుంటాం కాబట్టి దేవుడి దగ్గర ప్రసాదం ఖచ్చితంగా తీసుకోవాలి, తినకుండా ఉండకూడదు. ఇంకొకటేమో మనం వరలక్ష్మి వ్రతం అంటే ఖచ్చితంగా పులిహార చేసుకుంటాము. ఈ వైభవలక్ష్మి వ్రతానికేమో పులుపు తినకూడదండి. ఈ వ్రతం అంతటికి ముఖ్య నియమం వైభవలక్ష్మి వ్రతానికి పులుపు తినకూడదు, పులుపు వండకూడదు, ఆ రోజు ఇంట్లో కూడా వండకూడదు అనమాట. కాబట్టి నేను వరలక్ష్మి వ్రతాన్ని స్కిప్ చేశాను. మీరు చేసే విధానాన్ని బట్టి చూసుకోండి. అయితే 4 వీక్స్ కంప్లీట్. కొంతమంది 8 వీక్స్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఒక్క వారమే చేసుకుంటారు. ఇన్ని వారాలు చేసుకోలేని వాళ్ళు ఒక్క వారమే చేసుకుంటారు. ఈ వైభవలక్ష్మి వ్రతం పెద్ద ఖర్చుతో కూడుకున్న పనేమీ కాదు. మనం పెంచుకుంటే పెరుగుతుంది తప్ప అసలు పెద్ద ఖర్చే ఉండదండి. జస్ట్ కలశం పెట్టుకుని వైభవలక్ష్మి బుక్కు ఒకటి అమ్మవారి దగ్గర ఒకటి, మన చేతిలో ఒకటి, అంటే పూజలో ఒకటి, మన చేతిలో ఒకటి పెట్టుకుని బుక్లో ఉన్న కథంతా, పుస్తకంలో ఉన్నంత కథంతా చదువుకొని, కనీసం నార్మల్గా అయితే ఆ పరమాన్నము, సలివిడి, వడపప్పు, పానకం ఇవి పెట్టుకోవచ్చు. బుక్లో మాత్రం, వ్రతంలో మాత్రం సలివిడి, వడపప్పు, పానకం పెట్టాలని కంపల్సరీగా ఉంటుంది. మిగతాదంటారా <clears throat> మన ఇష్టం అనమాట. మనం ఏమి పెట్టలేకపోతే బెల్లం ముక్క అయినా పెట్టి పూజ చేసుకోవచ్చు. అవి ఇవి పెట్టాలి అని ఏమీ లేదు. మనకి ఎంతవరకు వీలవుతే మన స్తోమతను బట్టి అంతే చేసుకోవచ్చు అనమాట. ఈ వైభవలక్ష్మి వ్రతానికి ఏంటంటే అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారు, గజలక్ష్మి అమ్మవారు ఇలా ఏనుగులు ఉంటాయి కదండి, అటు ఇటు ఆ ఫోటో పెట్టుకోవాలి. ఎర్రని వస్త్రం వేసుకోవాలి, అంటే రెడ్ కలర్ క్లాత్ వేసుకుని దానిపైన బియ్యం పోసి బియ్యం మీద కలసం పెట్టి ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ ఒకటి పెట్టుకుని కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నమాట. కలశంలో వాటర్ వేస్తాం కదా, నేనైతే వరలక్ష్మి వ్రతానికి రూపు కొనుక్కుంటాం కదండి, ఆ రూపు అమ్మవారి లక్ష్మీదేవి ప్రతిమ ఉంటుంది కదా, ఆ ప్రతిమ కలశంలో వేసుకుంటాను. కొంచెం పసుపు కుంకుమ అక్షతలు అవన్నమాట. మనం ఏ కోరికైతే కోరుకుంటున్నామో, మనం దేనికోసం ఈ వ్రతం చేసుకుంటున్నామో చూసుకుని దాన్ని బట్టి ఆ కలశం మనం రెడీ చేసినప్పుడు మనం అనుకున్నది నేను ఈ కోరిక కోసం చేసుకుంటున్నాను అనుకుని కలశం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఆ రోజు కలశం పెట్టుకుని సెలివిడి, వడపప్పు, పానకం, మీకు వీలైతే పరమాన్నం చేసుకుని పూజ మొదలు పెట్టుకోవచ్చు. పూజ దగ్గర ఆవనెయ్యితో మాత్రమే దీపారాధన చేసుకోవాలి. ప్రత్యేకంగా ఈ వ్రతానికి పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. పులుపు తినకూడదు ఆ రోజు. ఈ వ్రతం చేసుకున్న తర్వాత మీరు, నేనైతే ఫస్ట్ టైం చేసినప్పుడు ఆయిల్ కూడా తినలేదు. ఇంకా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా అంత చేయలేక మా నార్మల్గా ఇడ్లీ కానీ దోశ కానీ, మెయిన్ ఇడ్లీయే ఎక్కువ ప్రిఫర్ చేసుకుంటానమాట. ఇడ్లీ తింటాను. మనం దేవుడి దగ్గర ఎలాగో పరమాన్నం అవి పెడతాం కదా, అవి తింటాము. అవి కూడా పూజ అయిన తర్వాత చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నది ఏంటంటే ఇదంతా ఉద్యాపన రోజు, అంటే 4 వారాలు అయిపోయిన తర్వాత ఐదో వారము ఉద్యాపన చేసుకుంటాము. ఐదో వారము 8 మంది పేరంటాలు, అంటే నేనైతే అష్టలక్ష్ములుగా 8 మందిని అష్టలక్ష్ములుగా భావించి 8 మందిని పిలవను, 7 మందినే పిలుస్తానన్నమాట. అంటే మన ఇంట్లో లక్ష్మీదేవికి కూడా ఒక వాయనం ఇవ్వాలని చెప్తారు. నేను చేసే విధానాన్ని బట్టి చెప్తున్నానండి, మీ వీలుని బట్టి మీరు చేసుకోవచ్చు. 7గురిని పిలిచి మన అంటే అష్టలక్ష్ములు అంటే 8 కాబట్టి మన ఇంట్లో లక్ష్మీదేవిని అలా ఉంచకూడదని చెప్పి ఒక వాయనం మన ఇంట్లో లక్ష్మీదేవికి ఇచ్చి మిగతావి 7 వచ్చిన పేరంటాలకు ఇస్తామన్నమాట. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నది కూడా నేను వైభవలక్ష్మి వ్రత ఉద్యాపన చేసుకున్న వీడియో అనమాట. అయితే కలసం పూజ అంతా అయిపోయిన తర్వాత మనం పుస్తకం అంతా చదువుకుంటాము, వైభవలక్ష్మి పుస్తకం అంతా చదువుకుంటాము. చదువుకున్న తర్వాత వ్రతం అంతా అయిపోతుంది. అన్నీ అయిపోయిన తర్వాత ఆ కలశం ఏంటంటే శుక్రవారం పూజ చేసుకుంటాం కదండి, జస్ట్ పీటని అలా కదపండి అంతే. అంటే నెక్స్ట్ డే కదిపితే మళ్ళీ సెకండ్ డే అవుతుంది, థర్డ్ డే వరకు తీయొద్దు కాబట్టి జస్ట్ పీటని అలా కదిపి నెక్స్ట్ డే కలశం తీసినప్పుడు ఆ వాటర్ మనం ఏదైతే కోరుకోనుకుంటామో కోరికను బట్టి ఆ వాటర్ ఏం చేయాలనేది కథలోనే ఉంటుందండి. కానీ ఆ వాటర్ మన ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే తాగాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే కలసం మీద ఉన్న కొబ్బరికాయ. మనం కలసం మీద కొబ్బరికాయ కొడతాం కదా, పెడతాం కదండి. ఆ కలసం మీద ఉన్న కొబ్బరికాయ మనం నెక్స్ట్ డే సాటర్డే కాబట్టి సాటర్డే పూజ చేసుకుంటే మన దేవుడి దగ్గర కొట్టుకోవచ్చు. లేకపోతే నెక్స్ట్ ఫ్రైడేనో ఎప్పుడో అలాగే నెక్స్ట్ డేనో మన ఇంట్లో దేవుడికి ఆ కొబ్బరికాయ కొట్టేసుకోవచ్చు అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ వైభవలక్ష్మి వ్రతం సెకండ్ వీక్ చేసుకున్నప్పుడు కొత్తది పెట్టుకోవాలి కొబ్బరికాయ. బ్లౌజ్ పీస్ అదే ఉంచేయచ్చు. పీట మీద పెట్టిన రెడ్ కలర్ క్లాత్ ఏదైతే వేస్తామో కలశం పెట్టడానికి ఆ క్లాత్ కూడా అదే ఉంచేయచ్చు అనమాట. ప్రతి వారం మనకి కొబ్బరికాయ మాత్రమే మారుతుంది, పీఠము అవన్నీ సేమ్ యాజ్ it is అలాగే ఉంటాయి. ఓన్లీ కొబ్బరికాయ మార్చుకుంటాం, అదే బ్లౌజ్ పీస్ పెట్టొచ్చు. మెయిన్ ఏంటంటే నన్ను అడిగిన కామెంట్స్లో ఎక్కువగా వాటర్ ఏం చేయాలి, ఎప్పుడు తాగాలని. వాటర్ అయితే నెక్స్ట్ డే తాగాలి, శుక్రవారం పీఠం తీయకూడదు కాబట్టి జస్ట్ కదిపేసి వదిలేసి నెక్స్ట్ డే పొద్దున్నే స్నానం చేసి దీపారాధన చేయనవసరం లేదండి. ఇంకా మళ్ళీ దీపారాధన చేస్తే మధ్యాహ్నం సాయంత్రం వరకు ఉంచాలి కాబట్టి జస్ట్ పీఠం కదిపేస్తాం కాబట్టి పొద్దున్నే లెగిసి మళ్ళీ పీఠం అంతా తీసేసి వాటర్ మనం స్నానం చేసిన తర్వాతే మన ఇంట్లో వాళ్ళు మాత్రమే ఆ వాటర్ తాగాలి. మనకి ఏదైతే పీఠం మీద మనం కలసం పెట్టడానికి బియ్యం వేస్తాం కదండి, ఆ బియ్యం మేము పక్షులకి వేయాలన్నమాట. ఇవన్నీ మీకు ఒక్కసారి మీరు పూజ చేసుకునేటప్పుడు ఒక్కసారి వైభవలక్ష్మి వ్రత పుస్తకం చదవండి, అందులో చాలా క్లియర్గా ఉంటుంది. ఈ విధంగా అయితే వైభవలక్ష్మి వ్రతం 4 వారాలు చేయొచ్చు, 8 వారాలు చేయొచ్చు, 16 వారాలు చేయొచ్చు. మేము అంత చేసుకోలేమా అంటే ఒకటే వారం చేయొచ్చు అనమాట. చాలా మహిమగల వ్రతం అండి. చాలా మనకి కూడా ఒక్కసారి చేసుకుంటే వదలమన్నమాట. అంత మంచి మంచి రిజల్ట్ ఉంటుంది. అమ్మవారు అలా కరుణిస్తారనమాట. ఈ వ్రతంలో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయొచ్చు. Before last year, last year videos నేను కామెంట్లో పిన్ చేస్తాను. కామెంట్లో అవ్వకపోతే డిస్క్రిప్షన్లోనైనా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
లేకపోతే next day next week start చేసే వాళ్ళ కోసం అనమాట. లేకపోతే ఏదో ఒక ఫ్రైడేనైనా స్టార్ట్ చేయొచ్చు. మీకు ఈ శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అన్నా స్టార్ట్ చేయొచ్చు. కనీసం 2 వారాల వరకైనా కంటిన్యూ అవ్వాలన్నమాట. మనం ఫస్ట్ వారం స్టార్ట్ చేసిన తర్వాత సెకండ్ వీక్ మనకు కుదరక ఏ డేట్ అయినా వచ్చి నెక్స్ట్ సెకండ్ వీక్ ఆగిపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయవలసి ఉంటుందండి. కాబట్టి కనీసం 2 వారాలు ఆగకుండా చేసుకోవాలి. అందుకే ఈసారి ఏంటంటే వరలక్ష్మి వ్రతం మూడో వారం వచ్చింది కాబట్టి 2 వారాలు చేసుకుని మూడో వారం ఆపడానికి వీలుగా ఉంది నాకైతే. పీఠం మీద బియ్యం ఏం చేయాలని అడిగారు. అవి పక్షులకు వేయాలి. కలసంలో నీళ్ళు నెక్స్ట్ డే తాగాలి. అదే కొబ్బరికాయ యూజ్ చేయకూడదు. కొబ్బరికాయ నెక్స్ట్ డే దేవుడి దగ్గర కొట్టేసుకోవాలి. బ్లౌజ్ పీస్ అదే ఉంచేయచ్చు. పీఠం మీద ఉన్న బ్లౌజ్ రెడ్ కలర్ క్లాత్ ఏదైతే ఉందో అది కూడా అదే ఉంచేయచ్చు. దేవుడి దగ్గర ఉన్న ప్రసాదం మాత్రం మనమే తినాలి. ప్రతి వారం ఒక్కొక్క ముత్తైదుని పిలవచ్చు, పిలవాలనే ఉంటుంది. మీ ఓపికను బట్టి మీకు వీలైతే ప్రతి వారం ఒక్కొక్కరికి ఇవ్వండి. లేకపోతే అన్ని వారాలు కలిపి లాస్ట్ వీక్ ఇస్తారు కాబట్టి పర్వాలేదు. నేను నా వీలుని బట్టి, నాకు అవైలబుల్గా అక్కడ కనిపిస్తే వీలుని బట్టి ఇస్తాను. కొంతమందికి దగ్గరలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదండి, దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇలాగా నాది ఈ 2 ఇయర్స్ది last year before last year Vaibhavalakshmi ఉద్యాపన video అనమాట. నేనేంటంటే ఇప్పుడు నేను వైభవలక్ష్మి వ్రతం స్టార్ట్ చేసి 4th year, ఇది థర్డ్ ఇయర్. నేను కొత్తగా ఇల్లు కట్టుకున్న తర్వాత స్టార్ట్ చేశాను, 4th year. ఈ వైభవలక్ష్మి వ్రత ఉద్యాపనలో ఏంటంటే మనం దేవుడి దగ్గరికి ఏ ఏ ప్రసాదాలు వండుతామో అవన్నీ కూడా వచ్చిన పేరెంటాళ్ళకు కూడా ఇవ్వాలి. మీరు ఒక్క వారమే చేసుకునేటట్లయితే, 4 వారాలు చేసుకునేటట్లయితే 4 వారాలు అయిపోయిన తర్వాత 5వ వారం ఉద్యాపన చేసుకోవాలి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్లో కామెంట్ చేయండి. చక్కగా ఫస్ట్ వారమే స్టార్ట్ చేసుకోండి. 4 వారాలు చేసేవాళ్ళు అయితే ఫస్ట్ వారం స్టార్ట్ చేసుకోండి. చక్కగా 4 వీక్స్ బాగా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. మీరు పులుపు తినకూడదు ఆ ఉద్దేశం ఏమీ లేకపోతే వరలక్ష్మి వ్రతం రోజు ఉపవాసం ఉంటాము, మీలో ఎవరైనా ఉంటారు అనుకుంటే మీరు ఆ రోజు కూడా చేసుకోవచ్చు, వీలుని బట్టి. ఖచ్చితంగా పులుపు అయితే తినకూడదండి, ఈ వ్రతానికి నియమం అన్నమాట. అస్సలు ఈ పూజ, ఈ వ్రతం ఖర్చుతో కూడుకున్నదే కాదు, అది కూడా మీకు ఆ మాట కూడా బుక్లోనే ఉంటుంది. ఏమీ ఖర్చు అవ్వదండి, మనం పెంచుకునే కొద్దీ పెరుగుతుంది ఏదన్నా సరే. సింపుల్గా అమ్మవారి ఫోటో పెట్టేసుకోండి, కలశం పెట్టేసుకోండి, అక్కడ దేవుడి దగ్గర ఆవనేతితో దీపారాధన చేయండి, సెలవిడి వడపప్పు పానకం చిన్న బెల్లం ముక్క పెట్టేసి పుస్తకం చదివేసుకుని వ్రతం అంతా చేసేసుకుని 4 వారాలు చేసుకుని ఉద్యాపన చేసుకోండి, లేదా అదే వారం ఉద్యాపన చేసుకోండి. చక్కగా అమ్మవారు ఖచ్చితంగా కరుణిస్తారు. వైభవలక్ష్మి వ్రతం అంతా పవర్ఫుల్ అనమాట. నేనైతే చక్కగా సలివిడి వడపప్పు పానకం పెట్టుకున్నాను, పరమాన్నం చేశాను, సేమియా చేశాను. అమ్మవారికి గాజులతో దాన్ని ఏమంటారు, లలిత సహస్రనామాలు చెప్పుకుంటారు కదండి, అప్పుడు గాజులతో అయితే చేసుకున్నాను అనమాట. అమ్మవారి కుంకుమ పూజ చేసుకున్నాను. ఇంతేనండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయొచ్చు. నెక్స్ట్ ఫ్రైడే నేను ఫస్ట్ వీక్ వైభవలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను కదా, ఆ వీడియో పోస్ట్ చేస్తాను మీకు ఇంకా క్లియర్గా, అందులో చూడండి. అంతేనండి. వీడియో అందరికీ నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye bye.